హలో అందరికీ, welcome to Krishi's cuisine. ఈరోజు మన వీడియోలో డిఫరెంట్ స్టైల్లో ఉప్మాని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ విధంగా కనుక మీరు ఎప్పుడు ఉప్మాని చేయకపోతే ఒకసారి చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. దీంతో పాటు మంచి చట్నీ, ఈ రెండు కాంబినేషన్ చాలా చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. పిల్లలు ఏమీ తినకపోతే బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవినింగ్ టైంలోకైనా సరే ఈ విధంగా ఉప్మాని చేసి పెట్టారంటే, దాంతోపాటు ఇలా చట్నీని చేస్తారంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. మరెందుకు ఆలస్యం, ప్రాసెస్ని చూసేద్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక కడాయిని తీసుకోండి. ఇలా కడాయి పెట్టుకున్న తర్వాత ఒక కప్పు వరకు సుజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటాం కదా, దీన్ని బొంబాయి రవ్వ అని కూడా అంటాము. ఈ బొంబాయి రవ్వని వేసుకొని దీన్ని దోరగా వేయించుకోవాలన్నమాట. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రవ్వని చక్కగా వేయించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుందన్నమాట. ఇలా వేయించుకున్న రవ్వని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకుని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు అర స్పూన్, జీలకర్ర అర స్పూన్ వేసుకోండి. శనగపప్పు మినపప్పు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. ఈ ఆవాలు జీలకర్ర చిటపటలాడేంత వరకు కూడా దీన్ని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత రెండు పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా వేసుకోవచ్చు. ఇంకా చిన్న అల్లం ముక్కలు వేయాలనుకుంటే వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఇవి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు మూడు టేబుల్ స్పూన్ వరకు పల్లీలు యాడ్ చేసుకోవాలి. ఈ పల్లీలు కొంచెం ఎక్కువ వేసుకోవాలంటు అనుకుంటే వేసుకోవచ్చు, మీరు స్కిప్ చేయాలనుకుంటే స్కిప్ చేయొచ్చు అనమాట. ఇంకా ఒక చిన్న టమోటాని ఇంకా రెండు టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పు పలుకుల్ని యాడ్ చేసుకోండి. ఈ టమోటా జీడిపప్పు పలుకులు ఈ విధంగా వేసుకోవడం వలన ఉప్మాకి మంచి టేస్ట్ యాడ్ అవుతుందన్నమాట. ఈ టమోటా వేసిన తర్వాత దీని పచ్చివాసన పోయేంత వరకు కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత చిటికెడు సాల్ట్ని పైన ఇలాగ స్ప్రింకిల్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోండి. మనం ఇవి వేసుకున్నవన్నీ కూడా చక్కగా ఫ్రై అయ్యి టమాటో కూడా బాగా మగ్గి చక్కగా ఫ్రై అయింది అనుకుంటే ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదా, మూడు కప్పుల వరకు వాటర్ని తీసుకోండి. ఎగ్జాక్ట్గా సరిపోతుందన్నమాట. ఒక కప్పు రవ్వకి మూడు కప్పులు వాటర్ తీసుకుంటే చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మూడు కప్పులు వాటర్ వేసిన తర్వాత కరివేపాకుని కొంచెం పైన వేసుకోండి. ఉప్మాలోకి ఈ కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది, ఇది మాత్రం మర్చిపోవద్దు.
అలాగే ఇప్పుడు సాల్ట్ని కూడా యాడ్ చేయండి. తొలి కొంచెం సాల్ట్ని స్ప్రింకిల్ చేసుకున్నాము. నెక్స్ట్ వాటర్లో సాల్ట్ వేసి ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి సరిపోయిందో లేదో. ఇలా చెక్ చేసుకున్న తర్వాత సరిపోతే ఇంకా వేయవలసిన అవసరం అయితే లేదు. మూత పెట్టేసి వాటర్ అనేది ఈ విధంగా కెరల కాగాలన్నమాట. వాటర్ ఇలా కెరల కాగాక ఇప్పుడు ఒకసారి మూత తీసుకొని చక్కగా ఒకసారి కలుపుకొని ముందుగా మనం వేయించి పెట్టుకున్న రవ్వ ఉంటుంది కదా, ఈ రవ్వని ఇలా ఒకే దగ్గర కాకుండా మొత్తం స్ప్రెడ్ చేలా ఇలా వేసుకుంటూ వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఉండలు కట్టేస్తుంది కాబట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. రవ్వ వేస్తున్నామని ముందే స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వ వేసుకోండి. ఇలా రవ్వ వేసి ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసుకోండి. ఎలాంటి ఉండలు కట్టకుండా చాలా బాగా వస్తుందన్నమాట. ఇలా రవ్వ అనేది మనం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకుంటే రవ్వ ఉడికి ఇలా దగ్గర పడుతుందన్నమాట. చూసారా, చాలా బాగా వచ్చింది కదా, చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. మనం తీసుకునే రవ్వ వాటరు ఎగ్జాక్ట్గా సరిపోయాయి అన్నమాట. ఇలా ఉప్మాని ఈ విధంగా గనక చేశారంటే చాలా బాగా వస్తుంది. ఎవరైనా సరే చాలా ఈజీగా చేసుకోగలరండి. ఇప్పుడు దీనిపైన మూతను పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు అలానే ఉంచేయాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. తక్కువ టైంలోనే ఉప్మాని ఈ విధంగా చేసి పెట్టారంటే వాళ్ళ పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. సో మీకు కూడా నచ్చిందా? నచ్చితే మీరు తప్పకుండా మీ ఇంట్లో ఈ విధంగా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. డెఫినెట్గా మీకు కూడా నచ్చుతుంది. మీరు ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ ఉప్మాతో పాటు ఒక మంచి చట్నీని కూడా చేశానండి. ఆ వీడియో కావాలనుకుంటే నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానన్నమాట. ఇలాంటి ఉప్మా ఈ చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడు కూడా మర్చిపోలేరనమాట. టేస్ట్ అంత బాగుంటుంది మరి. సో ఈ వీడియో మీకు నచ్చింది, యూజ్ఫుల్ అనిపించింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా ఫార్వర్డ్ చేయండి. అలాగే మరెన్నో టేస్టీ వెరైటీ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ రూపంలో మీ హోమ్ పేజ్కి వస్తుందన్నమాట. Thank you for watching friends.